newsbellnetwork మీడియాకు స్వాగతం. ముస్లింల పవిత్ర పండుగైన రంజాన్ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలోని పలు మసీదులలో భక్తిశ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించారు. కస్పా వీధిలోని మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మసీద్ ఇమాం మహమ్మద్ అస్లాం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రార్థనలో ముస్లిం సోదరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ముస్లిం సోదరులు ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ అంటూ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు ముస్లిం ప్రముఖులు మాట్లాడుతూ సమతను, మమతను పెంపొందించే రంజాన్ పండుగను జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ప్రార్థనలో పాల్గొన్న ప్రముఖులలో జోహార్ ఖాన్, మహమ్మద్ అబ్దుల్లా, అలీం ఖాన్, యూసఫ్, అమీర్ ఆలీ ఉన్నారు. లాలాపేట జామియా మసీదులో ఇమాం అనీసులు కదిరి ఆధ్వర్యంలో ప్రార్థనలు నిర్వహించారు. ఇక్కడ ప్రార్థనలో ముస్లిం ప్రముఖులు హఫీస్ అబ్దుల్ గఫార్, ఫరీదుద్దీన్, మహమ్మద్ జిలానీ, బాబు షరీఫ్, సోకతాలి, మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
वरहमतुल्लाहि वबरकातुहू। अल्लाह तबारक व तआला का शुक्र व एहसान है कि अल्लाह तबारक व तआला ने हम सबों को ईद सईद की खुशी मनाने का मौका अता फरमाया। अल्हम्दुलिल्लाह हम लोगों ने बड़े ही एहतराम के साथ और बड़े ही शान व शौकत के साथ, अदब व एहतराम के साथ नमाज ईद को मुकम्मल किया। इस पूरे रमज़ान मुबारक में अल्लाह तबारक व तआला का इतना बड़ा ख़ास फ़ज़ल व करम हुआ।
మొత్తం ఖురాన్ పఠనం ముగించారు. మరి ఇమాం సాబ్ గారు బాగా కోఆపరేషన్ చేసి మనందరికీ ఇక్కడ ఇచ్చాపురంలో జమాత్ అందరికీ కలిసికట్టుగా ఈ ఈదుల్ ఫితర్ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నమాజ్కి చాలా.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీ నుంచి ఇచ్ఛాపురంలో కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా శుభాభినందనలతో రంజాన్ నెల అనగాన ఒక సహనానికి ప్రతీక. ఈ సహనం అంటే ముప్పై రోజులు ఉపవాసం ఉండి భగవాన్ని ప్రార్థిస్తూ ఉపవాసం అయిన తర్వాత ఈరోజు రంజాన్ మమ్మల్ని విడిచిపెట్టి వెళ్తుందనేటువంటి బాధతో, అట్లానే ముప్పై రోజులు ఉపవాసం ఉన్నందుకు భగవంతుడిని మనం తలుచుకున్నందుకు చేసుకున్నటువంటి పండగ రోజు ఈ రంజాన్ నెల. రంజాన్ నెల అన్నది మా ముస్లిం తాలూకా దీంట్లో చాలా పవిత్రమైంది, సహనానికి ప్రతిగా ఉంటుంది. దీన్ని ఈ రంజాన్ నెలలో ముఖ్యంగా ప్రతి ముస్లిం కూడాను ఫితర్ ఫిత్రా అన్నది పే చేయాలి. ఆ ఫిత్రా అన్నది ఏంటంటే ఈ రంజాన్ నెలలో ఉన్న చదివినటువంటి నమాజులు కానీ అట్లానే ఉపవాసాలన్నీ వీటన్నిటి కూడా దిగదుడుపులా మనం ఫిత్రాని ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చాపురంలో అయితే ఫిత్రా ప్రతి వ్యక్తికి ఇంట్లో ఉన్న చిన్న పెద్ద అందరినీ కూడాను వంద రూపాయలు ఫిక్స్ చేయడం జరిగింది. కొన్ని కొంతమంది నూట ముప్పై రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అట్లానే సద్కాని ఇస్తాము. సద్కా అనగానే మనం ప్రతిరోజు తెల్లవారు లేవగానే భగవాన్ని ప్రార్థిస్తూ బయటకు వెళ్తాం. ఇంటికి వచ్చే వరకు మనకి ఎన్నో ఆపదలు, ఎన్నో ప్ర ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాటన్నిటి దిగదుడుపుగా సద్కా ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికన్నా ముఖ్యంగా జకాత్ అన్నది కూడా ప్రతి ఒక్క ముస్లిం ఇవ్వాలి. అది తనకున్నటువంటి ఆస్తి అనుకోండి, బంగారం అనుకోండి, లేకపోతే నగదులో కానీ నలభైవ వంతు పేదలకి, అన్నం లేని వాళ్ళకి, తర్వాత రోజు బాధపడేటటువంటి వ్యక్తులకి వాళ్ళకి దానం చేయాలి. ముఖ్యంగా వేరే వాళ్ళకి, వేరే గ్రామాలకి, వేరే చోట దానం చేసే కన్నా మన పక్కన ఉన్నటువంటి సోదరులు ఎవరన్నా సరే ఆకలితో ఉంటే వాళ్ళని చూడడమే ఇది. దీని దీని అర్థం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ముస్లిమ్స్ అన్న వాళ్ళు ఒక పరమత సహనాన్ని, అట్లానే సహనంతో ఉన్నటువంటి ఈ ఈ సమాజంలో త్యాగానికి ప్రతీకగా, అలాగే స్నేహ స్నేహానికి ప్రతీకగా ఈరోజు ఈ పండుగ జరుపుకున్నాం. అందరం కష్ట సుఖాలన్నీ వదిలేసి కౌగిలించుకొని ఒకరి మనసు ఒకరు తెలుసుకొని ఈరోజు పండుగని చాలా ఆనందంగా ఇచ్చాపురం కస్బా మసీదులు జరుపుకున్నాము. ఈ పండుగకు వచ్చినటువంటి మా పిల్లలు, చిన్న పిల్లలు ముఖ్యంగా వారి దేవుళ్ళు అన్నవి దేవ దేవ దేవతల దేవుళ్ళ తాలూకు దేవుళ్ళు అంటాం, పరిశ్రమ అంటాం మేము. సో వీటన్నిటి కూడా మమ్మల్ని భగవంతుడు మనస వాచ కర్మణ మా తప్పుల్ని క్షమిస్తూ మమ్మల్ని దీవిస్తారని ఆశిస్తూ ఈ పండుగ జరుపుతున్నాం. ధన్యవాదాలు.